అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. వృషభ రాశి వారు తల ఎత్తుకు తిరిగే రోజులు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఎలాంటి అదృష్టం వరించబోతుందంటే సాక్షాత్ లక్ష్మీదేవి ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. రవి సంచారం వల్ల ఈ రాశిలోకి గజకేసరి యోగం ప్రవేశం కాబోతోంది. తద్వారా సాక్షాత్ లక్ష్మీదేవి వీరింట్లో అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇప్పటివరకు వీరింట్లో ఉన్నటువంటి అన్ని దరిద్రాలు పటాపంచలైపోయి చక్కగా ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి గొడవలన్నీ సర్దుమణిగిపోతాయి. బయట ఇంట మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం, ఉద్యోగ అవకాశాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా అభివృద్ధి, ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా అదంతా రెండింతలుగా మారుస్తుంది. సాక్షాత్ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే అనారోగ్య సమస్యలు అన్నీ పోతాయి. శుభ కార్యక్రమాలు చాలా చేస్తారు. తీర్థయాత్రలు, గతంలో ఉన్న మొక్కులు చెల్లించుకుంటారు. పెళ్ళి, సంతానం లాంటి శుభవార్తలు కూడా వింటారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడను, గుప్త నిధులు తీయబడను, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.